Hello family, welcome back to our channel. Etlu mi bezawada ammai, మీ హర్షవర్ధన్. మనమైతే ఇవాళ పింట్రెస్ట్లో ఇన్స్పైర్డ్ అయిన kurta sets అయితే చూద్దాం అనమాట. సో నాకు పర్సనల్లీ Designer kurta sets అంటే చాలా ఇష్టం అనమాట. సో కొంచెం క్లాసీ లుక్ వచ్చేటట్టు నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి. ఈ లుక్ని బేస్ చేసుకుని మనం అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ అయితే చేస్తున్నాం అనమాట. నాకు పర్సనల్గా చాలా ఇష్టం ఈ లుక్స్ అనేవి. సో మీకు కూడా ఏదైనా హెల్ప్ అవుతుందని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో లుక్ నెంబర్ 1, ఈ రాయల్ లుక్ టాప్ అయితే నాకు ఎగ్జాక్ట్గా 1800 అయితే అయిందండి. నాకు ఒక 2 ఇయర్స్ అయిందనమాట ఈ డ్రెస్ తీసుకొని. అంటే నేను ఇది మా అమ్మాయి నేను కలిపి mom and daughter combo అయితే తీసుకున్నాను అనమాట అప్పట్లో. ఇది నేను వచ్చేసి విజయవాడ రమాకట్ పీసెస్లో తీసుకున్నానండి. నాకైతే అప్రాక్స్గా 3 మీటర్స్ పడింది అప్పట్లో. నేను మా అమ్మాయికి కలిపి తీసుకున్నాను కాబట్టి 3 మీటర్స్ అయిందనమాట. దీనికైతే నేనైతే హంగామా చేయాలనుకోలేదు, ఆల్రెడీ ఇది హంగామాగానే ఉంది కాబట్టి. సో చూసారు కదా ఎంత సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అంటే అంత బాగుందనమాట. నాకైతే పర్సనల్గా చాలా బాగా నచ్చింది. దీనికైతే నేను ఫ్రంట్ రౌండ్ నెక్ పెట్టేసి బ్యాక్ సైడ్ డీప్ నెక్ అయితే పెట్టేసుకున్నాను అనమాట, విత్ థ్రెడ్స్ అనమాట. సో దీనికి నేను సైడ్ కట్స్ అయితే పెట్టేసుకున్నాను అండి. అంటే ఎలైన్ కుర్తీలా కాకుండా జస్ట్ కుర్తా నార్మల్ కుర్తా లాగానే కుట్టించాను అనమాట. నాకైతే కలర్ కూడా ఫేడ్ అవుట్ అవ్వలేదనమాట, అసలు ఉతికినా కూడా రంగు అయితే దిగలేదు అస్సలు. వెనకాల అయితే టాజిల్స్ యాడ్ చేసేసానండి. సో దీనికి దుపట్టా వచ్చేసి నెట్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నాను. అప్పుడు నేను జార్జెట్ తీసుకోలేదు, నెట్ ఫ్యాబ్రికే వచ్చేసి నాకు 700 పడింది అనమాట దుపట్టా. ఈ సెట్ అయితే మనం పూజలకు కానీ సింపుల్గా ఏదైనా మనం టెంపుల్కి వెళ్తున్నప్పుడు కానీ చాలా బాగుంటుంది అనమాట. లుక్ అనేది కొంచెం క్లాసీ లుక్ ఉంటుంది. మనం టెంపుల్స్కి వెళ్ళినా కొంచెం గ్రాండ్ లుక్ ఉండాలి అంటే you can opt this అనమాట. నాకైతే చాలా నచ్చేసింది ఈ లుక్ అనేది. సో మీతో నేను షేర్ చేసుకోవాలని ఈ వీడియో తీస్తున్నాను అనమాట. సో దీనికి నేను బాటమ్ వచ్చేసి లెగ్గిన్ అయితే యాడ్ చేశానండి. కొంచెం స్లిమ్గా స్లిగ్గా కనపడాలి అనుకుంటే ఖచ్చితంగా లెగ్గిన్ అయితే యాడ్ చేసుకోవాల్సింది నేను. మీకు ఈ లుక్ నచ్చిందా? సో మనం సెకండ్ లుక్ అయితే వెళ్ళిపోదాము. ఇది నా సెకండ్ లుక్ అనమాట. ఈ సెకండ్ లుక్ నాకు పర్సనల్గా చాలా చాలా బాగా నచ్చింది. అండ్ అలాగే దీనికి బడ్జెట్ కూడా చాలా తక్కువే అనమాట. అండ్ అలాగే ఈ దుపట్టా వచ్చేసి నేను లంగావోణి మీద దుపట్టా అనేది పేర్ చేశాను. దీనికి టోటల్ వచ్చేసి ఒక 500 అయిందనమాట. సో నేను ఇది కూడా విజయవాడ రమా కట్ పీస్లోనే తీసుకున్నానండి. దీనికైతే నేను బోట్ నెక్ అయితే యాడ్ చేశాను, అలాగే డీప్ నెక్ అయితే యాడ్ చేశానండి బ్యాక్ సైడ్. సో చూస్తున్నారు కదా ఈ వీడియో అనేది మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. నాకైతే ఇట్లా కాంట్రాస్ట్ లుక్ అనేది చాలా ఇష్టం అనమాట. మీకు ఈ డిజైనర్ 2 లుక్స్ ఎట్లా అనేది నాకైతే కమెంట్ చేసేయండి. సో మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ కూడా చేసేయండి. Until then bye.